SANGAREDDY జిల్లా కేంద్రంలోని స్థానిక పిఎస్ఆర్ గార్డెన్లో టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు అశోక్ కుమార్ పదవి విరమణ సందర్భంగా విద్యా సదస్సు మరియు ఆత్మీయ కలయిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కోదండరాం, ఎమ్మెల్యే చింత ప్రభాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కోదండరాం మాట్లాడుతూ అక్చైర్మన్గా అశోక్ కుమార్ అన్ని రంగాల వారిని కలుపుకుని తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపాడని కొనియాడుతూ విద్యారంగంలో అభివృద్ధికి తన వంతు కృషి చేశాడని అభినందనలు తెలియచేశారు. ఈ కార్యక్రమంలో DO Venkateswarlu, TPTF ప్రధాన కార్యదర్శి అనుముల రాంచందర్, కార్యదర్శి ఏ అశోక్ కుమార్, టీపీటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ సోమశేఖర్ తోపాటు కాసాలా బుచ్చిరెడ్డి, విజేందర్ రెడ్డి, వెంకటేశ్వర్లు తోపాటు టీపీటీఎఫ్ నాయకులు, సభ్యులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, మహిళా ఉపాధ్యాయులు, టీయూడబ్ల్యూజే, ఐజేయు ప్రధాన కార్యదర్శి విష్ణుప్రసాద్, అత్స్జిల్లా అధ్యక్షులు తుల్జారెడ్డి, లక్ష్మీ తదితరులు పాల్గొన్నారు.
తేలిపోతుందేమో అని ఒక అనుమానం కూడా ఉంది. ప్రధానంగా తెలంగాణ ఉద్యమ సమయంలోనే సార్తో నాకు పరిచయం ఏర్పడింది. సార్ వాళ్ళ టీపీ అప్పుడు టీపీటీఎఫ్ ఆఫీస్ పక్కనే మా ఆఫీస్ కూడా ఉండేది. ఆ సందర్భంలో రోజు కలవడం, ఉద్యమ వార్తలు కవరేజ్ చేస్తున్న నేపథ్యంలో సార్తో పరిచయం ఏర్పడింది. అప్పుడు ఆయన పడ్డ ఇబ్బందులు, ఏ స్థాయిలో ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నారో కూడా మేము ప్రత్యక్షంగా ఆయనతో పాటు ఉండి చూసిన వాళ్ళం. అందుకే సార్పై గౌరవం భారీగా పెరిగిన పరిస్థితి. ముఖ్యంగా సారు సంబంధించి ఒక చిన్న కవిత కూడా ఉంది. అతి సామాన్యుడు, సాధారణ ఉపాధ్యాయుడు, చెప్పిన పాఠాలు మాత్రం అనంతం. విద్యార్థులకే కాదు ప్రజలకు సైతం బుద్ధులు నేర్పిన నేర్పరి. శుతిమెత్తని మాటలతో, పదునైన పదాలతో పాఠాలు చెప్పే మాస్టర్ అనేక ఆటంకాలను అధిగమించి ఎన్నో సవాళ్లు ఎదుర్కొని బెదిరింపులకు బెదరక నిలబడి నిలదీసి ఉద్యమాన్ని నిలబెట్టిన పోరాటాల సారు. ప్రజా ఉద్యమాల నుండి మొదలై ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల గొంతుకై తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన గురువు. ఆయనంటూ లేకుంటే, ఆయనంటూ తెగించకపోతే, ఆయన నాయకత్వమే లోపిస్తే సంగారెడ్డిలో ఉద్యమం అంటూ ఉండేదా? తెలంగాణ పోరులో SANGAREDDY భాగం అయ్యేదా? అందుకే ఆయన ఓ సారు ఉద్యమాల పోరాటాల గురువు. ఉద్యోగ విరమణ చేసి పూర్తి స్థాయి ప్రజా ఉద్యమంలోకి అడుగు పెడుతున్న మా సారు అశోక్ కుమార్ సార్కి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. ప్రజాక్షేత్ర క్షేత్రంలోకి స్వాగతం. ఉద్యమాలకు దిక్సూచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పటికే సార్కు సంబంధించి ఇప్పుడే ఒక ఉద్యమం కూడా రెడీ అయింది, ప్రజా ఉద్యమం కూడా రెడీ అయింది. ఈ సందర్భంగా నేను welcome కూడా చెప్తున్నా. ఉద్యమానికి సంబంధించి ప్రధానంగా ప్రభుత్వం, ప్రస్తుతం ప్రభుత్వం చేపట్టిన ఒక నిర్ణయం కారణంగా మంజీరాకు మరణ శాసనం రాయబోతున్నారు. ఫార్మాసిటీ ఏర్పాటు న్యాల్కల్ మండలం డప్పూర్లో ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటు అయితే ఖచ్చితంగా మంజీరా పూర్తిగా మరో మూసిలా మారిపో మారబోతుంది. ఈ నేపథ్యంలో ఆ ఉద్యమానికి సారథ్యం వహించాలని సార్ను ఆహ్వానిస్తున్నా. ఇప్పటికే నేను సోషల్ మీడియాలో I stand for Manjira అని ఒకటి ఉద్యమం స్టార్ట్ చేసినాం. దానికి నాయకత్వం వహించాలని కూడా సార్ను ఆహ్వానిస్తున్నా. ఇప్పుడు ఆంక్షలు లేవు, ఆకాంక్షలు ఆంక్షలు అయితే లేవు, ప్రభుత్వ ఆంక్షలు అయితే ఉండవు. సారే నాయకత్వం వహించాలి, ఆ ఉద్యమాన్ని చేయాలి. లేదంటే భవిష్యత్ తరాలకు ఇటు ఉమ్మడి మెదక్ జిల్లా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, తాగునీటి అవసరాలు కూడా తీరే అవకాశం ఉండదు. మనం మూసిని రసాయన జలాలు తాగి బతకాల్సిన కర్మ వస్తుంది. కాబట్టి సారు ఆ ఉద్యమానికి నాయకత్వం వహించాలని కోరుకుంటున్నాను.
నిన్ననే హరగోపాల్ సార్ నేతృత్వంలో విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఒక సమావేశంలో అందరం కలిసి మాట్లాడుకున్నాం, ఏం చేద్దాం విద్యారంగం కోసం అని అనుకున్నాం. అప్పుడు చాలా సూటిగా ఒక ప్రతిపాదన ఏమొచ్చిందంటే, అందరం కలిసి ఉధృతంగా ఓ ప్రచారం చేద్దాం నెల రోజుల పాటు. మనం ఈ సమస్యను తీవ్రంగా తీసుకొని మనం గట్టిగా ఊరూరు తిరిగి విద్యారంగం ఎదుర్కొంటున్న సమస్యలను అర్థం చేసుకొని పరిష్కారాలను ప్రజల ముందు పెట్టి మద్దతును డిమాండ్ చేస్తే తప్పనిసరిగా ఇటు ప్రభుత్వం కదులుతుంది, అటు సమాజం కదులుతుంది. కలిసి రాగల అన్ని శక్తులను కలుపుకొని ఒక విస్తృతమైన ప్రచారం విద్యా హక్కు పరిరక్షణ కోసం అని చెప్పి అనుకోవటం జరిగింది. స్థూలంగా అతి త్వరలో దానికి సంబంధించి ఒక కార్యాచరణ కూడా ఆలోచించుకున్నాక అప్పుడు దానిపైన వివరమైన ప్రకటన చేస్తాం. చాలా కీలకమైందంటే విద్య అనేది సామాజిక మార్పుకు దోహదపడుతుంది. మన తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ ఉన్న కుల సామాజిక ఆర్థిక అసమానతలను రూపుమాపటానికి విద్యా వ్యాప్తి తప్ప ఇంకొక మార్గం లేదు. అయితే కీలకమైందంటే గత పదేళ్ల కాలంలో విద్యా ప్రమాణాలు పూర్తిగా పడిపోయినాయి. అట్లాంటి విద్యారంగాన్ని పునరుద్ధరించి అందరికీ నాణ్యమైన విద్య అందే విధంగా ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. అటువంటి ప్రయత్నానికి అందరం కలిసి గట్టిగా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తాం. ఇప్పుడు ఎక్కడైనా కానీ భూ భూమి నిర్వాసి భూ నిర్వాసితులను నిర్లక్ష్యం చేయటానికి వీల్లేదు. వీలైనంత వరకు భూసేకరణ అవసరం లేని పరిస్థితులు రావాలి మొదటిది. ఆ ఎక్కడైనా అనివార్యమైన నలుగురి అవసరం కోసం భూమి సేకరణ చేస్తే అక్కడ రెండు వేల పదమూడు చట్టం, అంటే సవరణకు ముందు ఉన్న రెండు వేల పదమూడు చట్టాన్ని అమలు చేసి న్యాయాన్ని చేకూర్చాలి. వీలైనంత వరకు ఆ భూసేకరణ నివారించే ప్రయత్నమే చాలా కీలకం. అనివార్యమైన చోట మాత్రమే, ఏదన్నా నలుగురి ప్రయోజనాలు ముడిపడి ఉన్నాయనుకున్న చోట, ఓ స్కూలో ఇంకొకటో ఉన్న చోట, అటువంటి సందర్భాల్లో రెండు వేల పదమూడు చట్టాన్ని పాటించాలనేది నేను ఆ పాత ఆలోచన. ఇప్పటికి కూడా నేను దాన్ని ఏమి వదిలిపెట్టలేదు. ఎందుకంటే మనము మల్లన్న సాగర్ కింద నిర్వాసితులను చూస్తున్నాం. వాళ్లకు కాలనీ అని ఇచ్చిండ్రు కానీ ఆడ పనులు లేవు. ప్రతిరోజు ఆటోలు వేసుకొని సుదూరం ప్రయాణం చేయవలసి వస్తున్నది. ఆడ బతుకు తెరువు అవకాశాలు లేవు. ఇది మనం కీలకంగా గ్రహించాలి. చాదర్ఘాటు మూసీ పరిరక్షణలో కూడా మేము ప్రభుత్వానికి అదే చెప్తున్నాం. ప్రభుత్వం కూడా ఒక మంచి మాట ఏమన్నదంటే, ఇది మూసీ సుందరీకరణ కాదు, మూసీ పరిరక్షణ ప్రయత్నమే. మూసీని పునరుద్ధరించే ఏ ప్రయత్నంలోనైనా ఒడ్డున ఉండే ప్రజలకు మేలు జరగాలి తప్ప వాళ్ళు అందువల్ల బాధితులు కాకూడదు అనే మాట చెప్తే ప్రభుత్వం కూడా నిన్న మంత్రి గారు పిసిసి అధ్యక్షులు వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు కూడా దాన్ని సీరియస్గా తీసుకున్నారు. ముఖ్యమంత్రితో చర్చ చేస్తాం, మీరు చెప్పిన ఆలోచనలు బాగున్నాయని నేను కాదు, మొత్తంగా అక్కడ పనిచేస్తున్న ప్రజా సంఘాలన్నీ కలిసి మాట్లాడి మాట్లాడితే చాలా చక్కటి సూచనలు వచ్చినాయి ప్రజా సంఘాల నుంచి. అవి కూడా వాళ్ళు మేము పరి పరిశీలన చేస్తామన్నారు. ఎక్కడైనా మాత్రం నేను అప్పటికీ ఇప్పటికీ అదే మాట మీద కట్టుబడి ఉన్న మా వంతు ప్రయత్నం బాధితులకు న్యాయం చేకూర్చే విషయంలో ఉంటాం, బాధితుల పక్షాన్ని నిలబడతామని కూడా హామీ ఇస్తాం. మూసీ పునరుద్ధరణ అంటే మూసీ పక్కన ఉన్న ప్రజల పునరుద్ధరణ కూడా, వాళ్ళ జీవనోపాధి అవకాశాల పునరుద్ధరణ కూడా. అందుకని రెండింటి మధ్య వైరుధ్యాన్ని చూడకుండా ఉంటే, రెండింటి మధ్యన సమన్వయం ఉంది అని అనుకోగలిగితే అప్పుడు సమస్యలే తలెత్తవు, పరిష్కారాలు దొరుకుతాయి, చాలా అవకాశాలు ఉన్నాయనేది అక్కడ పనిచేసే ప్రజా సంఘాలు చెప్పి ఆ ప్రజా సంఘాలు చెప్పిన మాటను ప్రభుత్వం కూడా గుర్తించింది. తప్పకుండా ఈ విషయం మీద మేము అంతర్గతంగా ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించినాక మళ్ళీ ఈ విషయమై మేము స్పష్టంగా వస్తాము, ఒక ప్రకటన చేస్తామని కూడా వాళ్ళు అన్నారు. ఇప్పుడు ఏమైందంటే గూడూరు అనే ఊరికి ఒకళ్ళు ట్రాన్స్ఫర్ పెట్టుకున్నారు. ఈ మండలంలో రెండు గూడూర్లు ఉన్నాయి, పక్క మండలంలో గూడూరు. ఇప్పుడు ఇది ఏ మండలం అనేది సరిగ్గా చెప్ప అది నంబర్ తప్పు కొట్టేసరికి ఏమైందంటే ఇక్కడ గూడూరుకు రావాల్సిన వ్యక్తి పక్క మండలంలో గూడూరుకు వెళ్ళిపోయింది. అట్లా జరిగినాయి, అట్లాంటి పొరపాట్లు కొన్ని జరిగినాయి.
సాంకేతిక లోపాలు.
సాంకేతికమైన సమస్యల కారణంగా కొన్ని పొరపాట్లు జరిగినాయి, సాంకేతికమైన సమస్యలే అవి. వాటి విషయంలో కూడా మేము ప్రభుత్వానికి ఇవి చిన్న చిన్న తప్పులు, వీటిని కూడా మరి పరిష్కరించి ఇంకా సంపూర్ణంగా న్యాయం చేస్తే బాగుంటుంది. ఏమవుతుందంటే కొంతమంది టీచర్లకు కంప్యూటర్ పరిజ్ఞానం లేక అక్కడ మనకు ఈ డిటిపి సెంటర్ల వద్ద వాళ్ళు ఆ కంప్యూటరు నడిపే వ్యక్తి మీద ఆయన బాధ్యత వదిలేసారు, వీళ్ళు చూసుకోలేదు సరిగ్గా. అట్లా పాపం జిల్లాకు నలుగురు ఐదుగురు అట్లా నష్టపోయినారు. అట్లా సాంకేతిక కారణాల వల్ల అట్లా నష్టపోయిన వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దాని గురించి కూడా ప్రభుత్వంతో మేము చర్చ చేస్తూనే ఉన్నాం. టెక్నికల్గా ఎట్లా సాధ్యం అనేది వాళ్ళ దానిపైన కొన్ని గైడ్ లైన్స్ కనుక రూపొందించుకోగలిగితే బహుశా ఈ సమస్యను కూడా అధిగమించవచ్చు.
ముప్పై ఏడు సంవత్సరాలుగా విద్యారంగంలో నేను ఉపాధ్యాయుడిగా, హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. ఇటీవలనే పదవీ విరమణ పొందడం జరిగింది. ఈ సందర్భంగా విద్యారంగము అందరికీ సమానమైన విద్య, నాణ్యమైన విద్య ఇవ్వాలని నేను చిన్నప్పటి నుండి పోరాటం చేస్తూనే ఉన్నా.
ఈ క్రమంలో కొంత ఉపాధ్యాయుల పని పరిస్థితులు మెరుగైనప్పటికీ నాణ్యమైన విద్య అందరికీ అందించడంలో ప్రభుత్వాలు సాచివేత వైఖరిని అవలంబిస్తున్నాయి. ఇంకా విద్యా ఉద్యమం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. నాణ్యమైన విద్య ప్రతి పేదవారికి సమానంగా అందించే బాధ్యతలు ప్రభుత్వం తీసుకునేంత వరకు తప్పనిసరిగా టీపీటీఎఫ్ అట్లాగే అందులో భాగస్వామిగా నేను పోరాటంలో ముందుంటా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే పాఠశాలలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వము నాణ్యమైన విద్య అందించడానికి అవసరమైనటువంటి బడ్జెట్ను రిలీజ్ చేయడం లేదు. చాలా తక్కువ బడ్జెట్ను ఇవ్వడం ద్వారా ఈ విద్యారంగాన్ని నష్టపరుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది మెరుగుపడాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. ఒక ఉపాధ్యాయు రిటైర్ అయితే తప్పనిసరిగా తన కుటుంబం సంతోషపడితే పడవచ్చు. కానీ నేనేం కోరుకుంటున్నా అంటే ఈ విద్యారంగం అందరికీ అందుబాటులోకి రావాలి. ఇప్పుడున్నది అందుబాటులో లేదా అని కాదు, కానీ ప్రైవేటీకరణ ఎక్కువగా జరగడం వల్ల పేదవాళ్ళు కూడా తన సంపదలో నలభై శాతము విద్యకే కేటాయిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే వైద్యానికి కనీసంగా ఇరవై శాతం కేటాయిస్తున్నారు. ఇది చాలా సమాజంలో సంక్షోభానికి దారితీసేటువంటి పరిస్థితిగా ఉన్నది. దీన్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా టీపీటీఎఫ్ అట్లాగే నేను మొదటి నుంచి కూడా కోదండరామ్ సార్ కా సార్తో కలిసి పనిచేస్తున్నాను. తప్పనిసరిగా మా ఆలోచనతో భాగంగానే ఇవాళ కోదండరామ్ సార్ గారు నిల నిలబడతారని చెప్పేసి విశ్వసిస్తూ మేమందరం కలిసి ప్రజల కోసము అట్లాగే విద్యారంగం నాణ్యమైన విద్య అందడం కోసము నిరంతరంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Why Ashok Kumar గారు ప్రధాన ఉపాధ్యాయ పదవి విరమణ విరమణ సందర్భంగా దాని యొక్క కలయిక కోసం మరి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్సీగా ఎన్నికైన సందర్భంగా కోదండరామ్ గారు ఆయన్ని కలవనికి వచ్చిన సందర్భంగా ముఖ్యంగా ఇద్దరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కోదండరామ్ సార్ మరి ఈ విద్యా విద్య పట్ల విద్యార్థుల పట్ల మీకు వివరించింది తెలిసింది. మరి పోయిన గవర్నమెంట్ లోపల నాలుగు వేల స్కూళ్ళు కూడా మూతపడ్డాయి. మరి విద్య కూడా సమాంతర విద్య, సమాన విద్య చేయడం కోసం కూడా మనకు రావాలంటే కావాలంటే ఖచ్చితంగా రాబోయే రోజుల లోపల సార్ క్యాబినెట్ లోపల మరి విద్యాశాఖ మంత్రిగా కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ జనసమితి సంగారెడ్డి జిల్లా పక్షాన కోరుతా ఉంది.